రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రం వద్ద అంబేద్కర్ భవన్ ఫంక్షన్ హాల్ నందు VHPS, ABDHSS, BDP దివ్యాంగ సంఘాల ఆధ్వర్యంలో పెన్షన్ల పెంపుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొనగా వారికి స్వాగతం పలుకుతూ పుష్పగుచ్చాలు, శాలువాతో సత్కరించి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గోరంట్ల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మందకృష్ణ మాదిగ దివ్యాంగులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం గోరంట్ల మాట్లాడుతూ ఎంతో మంది పేదలు, దివ్యాంగుల బ్రతుకుల్లో వెలుగులు నింపిన 3000 రూపాయల పెన్షన్ను ఒక్కసారిగా 6000 రూపాయలకు పెంచి వారి భవిష్యత్తుకు మార్గదర్శకం చూపించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు దివ్యాంగులు చేపట్టిన ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న వారి సమస్యల పరిష్కారం కోసం ఎన్డీఏ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఆయన అన్నారు. సమాజంలో దురదృష్టవశాత్తు అంగవైకల్యంతో బాధపడే వారికి ప్రభుత్వ సహకారం ఇంకా పెరగాల్సి ఉందని అన్నారు. వారికి అందజేసే పరికరాలు, అధునాతన పరికరాలు కూడా అందవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలియజేశారు. త్రీ వీలర్స్ కానీ, మోటార్ వెహికల్స్ కానీ గత 2014 టీడీపీ ప్రభుత్వ హయాంలో అందజేయడం జరిగింది. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో దివ్యాంగులను నిర్లక్ష్యం చేసి వారికి సరైన ఉపాధి కల్పించడంలో విఫలమైందని గోరంట్ల ఎద్దేవా చేశారు. ప్రపంచవ్యాప్తంగా దివ్యాంగులకు ఆదరణ లభిస్తుందని, దురదృష్టవశాత్తు మన ఇక్కడి సమాజంలో ఆలోచన విధానంలో మార్పు రావాలని అన్నారు. సమాజంలో వారికి ప్రత్యేక గుర్తింపు ఇచ్చి వారిని వారు జీవితంలో స్వయంగా నిలదొక్కునే ధైర్యం ఇవ్వాలని ఆయన గుర్తు చేశారు. వారికి ఉపాధి అవకాశాలు కల్పించి వారిలో మనోధైర్యాన్ని పెంపొందించే విధంగా దృష్టి సారించాలని ఆయన కోరారు. ఇవాళ ఏదైతే మందకృష్ణ మాదిగ గారు దివ్యాంగుల తరపున పోరాటం చేశారు, వారికి పెన్షన్లు అందాలని, ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందాలని కోరారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అడిగిన వెంటనే వాటికి ఆమోదం తెలిపిన చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం, ప్రజా రక్షణ కోసం, అన్ని వర్గాలు ప్రజలకు న్యాయం చేయడం కోసమే ఉంది అని అన్నారు. ఈరోజు దివ్యాంగులు ఒక్కరికే కాకుండా కుష్ఠవ్యాధిగ్రస్తులకు, కిడ్నీ బాధితులకు, పూర్తిగా పక్షవాతం కారణంగా మంచానికి పరిమితమైన వారికి కూడా 15,000 రూపాయలు అందేలా చేస్తున్నామని అన్నారు. ఇవాళ 27 రకాల పెన్షన్లు 65 లక్షల మందికి అందజేస్తున్నామని అన్నారు. ఇకపైన కూడా ప్రత్యేక సర్వే చేసి అర్హులైన వారికి అందరికీ అందేలా చర్యలు తీసుకుంటామని గోరంట్ల తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు యనుమల వెంకటేశ్వరరావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు అంకం గంగరాజు, టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ ఉపాధ్యక్షులు మార్ని వాసుదేవం, తూర్పుగోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలు ఎర్ర ఉమామహేశ్వరి, నారాయణ వీర రాఘవయ్య, పెండెం గాంధీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర దివ్యాంగుల సంఘం అధ్యక్షులు యనమదల వెంకటేశ్వరరావు, ఎంఆర్పీఎస్ నాయకులు, ఎంఎస్వి ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి ఢాన్ శ్రీను, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు వీసా కోటేడి లక్ష్మీనారాయణ, VHPS తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు భీమడోలు కిరణ్ కుమార్, రాజానగరం మండల అధ్యక్షులు మాధారపు వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
తమ జీవితాల్లో వెలుగులు నింపిన పెన్షన్ పథకాన్ని 3,000 నుంచి 6,000 రూపాయలు చేసి తమ భౌతికి మార్గదర్శకత్వం చూపిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజున వికలాంగుల సంస్థ ఇక్కడ కూర్చొని వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న తమ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ ఉంది. సమాజంలో దురదృష్టవశాత్తు అంగవైకల్యంతో బాధపడే వారికి ప్రభుత్వ సహకారం ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. వారికి ఇచ్చే పనిముట్లు మంచి రకమైన పనిముట్లు, అధునాతమైన పనిముట్లు కూడా అందాల్సిన అవసరం ఉంది. వెనికిడి పనిముట్లు కానీ, క్యారీఫర్స్ కానీ, ఏదైనా సరే టై వీలర్స్ కానీ, మోటార్ వెహికల్స్ కానీ ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం హయాంలో అమలైంది. గత 5 సంవత్సరాల్లో వీళ్ళు నిర్లక్ష్యం చేయబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా వారికి ఆదరణ లభిస్తుంది. మన దురదృష్టం మన ప్రజా సమాజంలోనే ఆలోచన విధానంలో మార్పు రావాలి. వారికి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. తమ జీవితంలో వారు నిలదొక్కునే ధైర్యాన్ని వాళ్ళలో నింపాలి. సానుభూతి బాధ కావాల్సింది ధైర్యం. ధైర్యం రావాలంటే వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి, ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఇవ్వాలి. దానివైపు ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉందని సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ ఏదైతే మందకృష్ణ మాదిగ గారు వాళ్ళ తరఫున ఒక పోరాటం చేశారు, వారికి పెన్షన్లు పెంచాలని, వారికి సహాయం అందాలని కోరారు. దాన్ని వెంటనే ఆమోదించిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం, ప్రజా సంరక్షణ కోసం ఉంది. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడం కోసం ఉంది. ఇవాళ 6,000 రూపాయలే కాదు, ఇవాళ కుష్ఠవ్యాధిగ్రస్తులు కూడా వారికి పెన్షన్ పెంచే కార్యక్రమం మనం చేసాం. మానసిక వికలాంగులకి పెన్షన్ పెంచడం జరుగుతుంది. అలాగే ఏదైతే పూర్తిగా పక్షవాతం లాంటి వ్యాధులతో మంచాన పడిపోయిన వారికి కూడా 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా 28 రకాల పెన్షన్ని ఇవాళ మనం 65 లక్షల మందికి ఇస్తున్నాం. త్వరలోనే సర్వే చేసి అర్హులు ఎవరైనా మిగిలిపోయారా, గత ప్రభుత్వం ఏమైనా అనవసరంగా తొలగించిన వాళ్ళని కూడా ఒకసారి సర్వే చేసి వారికి కూడా న్యాయం చేయిస్తామని సవినయంగా మనం చేస్తూ, వికలాంగుల తరఫున సానుభూతి కాదు, మనం ఇవ్వాల్సింది వాళ్ళకి ధైర్యం, వారికి ప్రయారిటీ. ఎక్కడైనా సరే ముందు వరుసలో వాళ్ళని పెట్టండి, తోసుకొని పడేసిపోవటం కాదు. వాళ్ళకి ధైర్యం ఇవ్వటమే కాదు, వారికి మంచితనం నేర్పండి, వారికి మంచి అవకాశాలు ఇవ్వండి. ఉన్నవాళ్ళు ఇలాంటి వికలాంగుల పక్షాన కొంత సహాయ సహకారాలు కూడా ఇవ్వండి.
అనేది పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వెంకటేశ్వర చెప్పినట్టు ఒకటే గుర్తుంచుకోండి, మన సమస్యల మీద మనకు అండగా తండ్రిగా ఎవరైతే మనకు ముందు నిలబడి మాకు అన్నం పెట్టండి అని అడిగే నాయకుడు ఉన్నాడో అతనే మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ.
మానవతావాది మందకృష్ణ మాదిగ సమాజానికి ఉపయోగపడే ఎన్నో ఉద్యమాలు, పథకాలు సృష్టించగల వ్యక్తి. ఇక్కడ మీకు చాలా మంది తెలియని విషయం ఏంటంటే, 2007లో ఇదే వికలాంగులే రాజమండ్రి డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అన్నయ్య గారు ఎమ్మెల్యే గారు వికలాంగులు ఆదర్శం వచ్చినప్పుడు కృష్ణమాదిగ ఫస్ట్ ప్రోగ్రాం నాకే ఇచ్చారు రాజమండ్రిలో. కనీసం నడవలేని వికలాంగులు కూడా ఎత్తుకుని వాళ్ళ పాస్ పోతున్నా మలమూత్రాలకు వెళ్ళాము ఎత్తుకుని ఆనంద కార్యక్రమంలో అప్పుడు వెంకటేశ్వర కొత్తగా వచ్చాడు. ఎంతమందిని సంఘటించి మేము నడిచినప్పుడు దేవసేవ గురించి మరి బుచ్చిస్వామి గారు నడుచుకునేమో మా కారులోకి ఎదురు అన్న కారు వచ్చింది దేవసేవకి ఎదురుకుండా. 2007లో ఇదే ఆనకాల సభ పెట్టినప్పుడు మీరు కారు దిగి ఆగి మేమందరూ ఎందుకు వెళ్తున్నాం, ఇప్పుడు వికలాంగులు తెలియదు ఎవరికి. ఈయనకున్న మానవం ఏంటంటే 2007లో వికలాంగుల సమావేశం ఏర్పాటు చేయడం కోసం అడగడానికి మేము రోడ్డు ఆయన ఉదాహరణ చెప్పారు. అమెరికాలో అయితే మానవత ఉంది, వికలాంగులు దిగుతారని. 2007లో మేము పాదయాత్ర చేస్తూ వస్తుంటే వికలాంగులు దిగకుండా వస్తుంటే.